మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో study centre doctor BR Ambedkar open university joint director doctor B Dharmanayak. Nalgonda జిల్లాలో మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో స్టడీ సెంటర్ నిర్వహిస్తున్నామని doctor BR Ambedkar open university joint director doctor B Dharmanayak అన్నారు. nalgonda పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గల డాక్టర్ BR అంబేద్కర్ open university అధ్యయన కేంద్రాన్ని university joint director doctor B Dharmanayak సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్ రాజు అధ్యక్షతన కౌన్సిలర్లు, అధ్యాపకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. nalgonda జిల్లాలో మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో స్టడీ సెంటర్ నిర్వహిస్తున్నామని, తక్కువ ఖర్చుతో ఉన్నత విద్యను అందించడమే దూర విద్యాకేంద్ర లక్ష్యమని అన్నారు. అదేవిధంగా రిజిస్ట్రార్ టెలికాన్ఫరెన్స్లో అడ్మిషన్ ప్రక్రియ గురించి పలు సూచనలు చేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ రాజు సిబ్బందితో కలిసి యూనివర్సిటీ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ ధర్మానాయక్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మన Nalgonda government degree college for ఉమెన్లో అంబేద్కర్ open university దానికి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి డైరెక్టర్ గారు మన దగ్గరికి ధర్మ గారు రావటం జరిగింది. వారికి మన అందరం కూడా స్వాగతం పలికాం. ఈ కళాశాలకు నేను రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. నా పేరు ప్రొఫెసర్ కె శ్రీనివాసరాజు. రాగానే ధర్మ గారు మన దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి కోర్సుల పైన, సబ్జెక్టుల పైన, విద్యార్థుల యొక్క సంఖ్య పైన, కౌన్సిలర్స్ అందరితోని కూడా ఇష్టాగోష్ఠిగా అనేక విషయాలు చెప్పి ఈ అంబేద్కర్ సెంటర్లో కొత్త కొత్త కోర్సులను ఏ రకంగా తీసుకురావాలి, ఉదాహరణకి జర్నలిజంలో డిప్లొమా కోర్సు, అదే రకంగా మాస్ కమ్యూనికేషను, ఇటువంటి వాటిలో లేటెస్ట్ కోర్సులను కూడా తేవడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ కళాశాలలో ప్రధానంగా మహిళలు మాత్రమే మాకు రెగ్యులర్గా ఉంటారు. అంబేద్కర్లో కూడా మహిళలకే ప్రత్యేకంగా ఇచ్చారు. ఇది రాష్ట్ర స్థాయిలో మొదటి కళాశాలగా పేర్కొనడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా కూడా స్ట్రెంత్ పెరగడానికి మా వంతు కృషిగా మేము కూడా పిల్లలతో చెప్తూ ఉంటాం. మన దేశంలోనే ఓపెన్ యూనివర్సిటీ సిస్టంలో అంబేద్కర్ open university అనేటువంటిదే మొట్టమొదటిగా రావడం జరిగింది. అంతకుముందు ఒక బీద విద్యార్థి చదువుకోవాలంటైతే నైట్ కళాశాలలో మాత్రమే చదువుకునేటువంటి వాళ్ళు, ఉదయం పని చేసుకోవడం, నైట్ చదవటం. అటువంటి వ్యవస్థ నుంచి అంబేద్కర్ open university వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, గృహిణులు, విద్యార్థులు, డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళు, మధ్యలో చదువు ఆపేసినటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చదువుకోవడానికి ఒక డిగ్రీయే కాకుండా పీజీ కూడా చదువుకోవడానికి, పిహెచ్డి చేయడానికి అవకాశం కల్పించినందుకు యూనివర్సిటీ పెద్దలందరూ ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి వీసీ కానీ, రిజిస్ట్రార్ కానీ, డైరెక్టర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా మా కళాశాల తరపున అభినందనలు, నమస్కారాలు చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
ఉమ్మడి nalgonda జిల్లాలో ఏకైక అధ్యయన కేంద్రం మహిళలకు ప్రత్యేకించి ఈ సెంటర్లో ఈరోజు కౌన్సిలర్ తోటి అందరితోటి మీటింగ్ చేయడం జరిగింది. ప్రిన్సిపల్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎవరైతే విద్యను అనివార్య కారణాల వల్ల మధ్యలో వదిలేశారో, ఎవరైతే ఆర్థికంగా స్తోమత లేకుండా, లేకుంటే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల ఎవరు చదువు మధ్యాహ్నం ఆపేస్తే వాళ్ళందరికీ అంబేద్కర్ యూనివర్సిటీ యొక్క ఆశయ సాధారణంగా ఉపయోగపడుతుందని ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ఇది చాలా 100% కరెక్ట్. అలాగే కాకుండా అనేక మంది విద్యార్థులకు ఎవరైతే చదువు మధ్యన ఆపేసిన వాళ్ళు కాకుండా ఆర్థికంగా స్తోమత లేకుండా వాళ్ళని కూడా ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ ఆదుకుంటుందంటే దేశంలోనే మొట్టమొదటి university doctor BR Ambedkar open university. అప్పుడు ఎప్పుడైతే అంబేద్కర్ యూనివర్సిటీ 1983 స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అనేకమైనటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ, అలాగే మహిళలు కూడా ఇవాళ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా వాళ్ళు చదువుకొని ఇవాళ అగ్రస్థాయిలో ఇలా మీరు చూస్తుంటారు. మన అంబేద్కర్ యూనివర్సిటీ nalgonda చదువులో ఎంతోమంది ఇవాళ ఆఫీస్ సబార్డినేట్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ కూడా అంబేద్కర్ యూనివర్సిటీ చదువుకుని ఉన్నారంటే అది అంబేద్కర్ యూనివర్సిటీకి చాలా గర్వకారణమని నేను చూపిస్తున్నాను. ముఖ్యంగా nalgonda జిల్లాలో అనేక మంది ఇవాళ మేధావులుగా తీర్చిదిద్దినట్టు విశ్వవిద్యాలయం డాక్టర్ BR అంబేద్కర్ యూనివర్సిటీ. మనం చూస్తున్నాం అతి తక్కువతో ఫీజుతోటి విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ BR అంబేద్కర్ యూనివర్సిటీ. ఇవాళ చూడండి, ప్రతి దేశంలోనే మొట్టమొదటిసారిగా సెమిస్టర్ విధానాన్ని ప్రవేశపెట్టింది డాక్టర్ BR అంబేద్కర్ యూనివర్సిటీ. ఇవాళ ఒక రీజనల్ సెంటర్ nalgonda లో ఉండి మున్నల ఉమ్మడి జిల్లా ఉన్న 10 అధ్యయన కేంద్రాలు కూడా మళ్ళీ ఇవాళ మంచి చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నాయంటే దానికి కారణం అంబేద్కర్ open university యొక్క మెటీరియల్ ప్లస్ చాలా చక్కగా క్లాసులు జరగటం. ఇవాళ దూర విద్య అందరికి దగ్గర అవుతుంది. అందుకనే అంబేద్కర్ open university మనం అనేక సార్లు కూడా మరి గత అన్ని సంవత్సరాలుగా ఉమ్మడి nalgonda జిల్లాలోనే, ఆ రాష్ట్రంలోనే ఉమ్మడి nalgonda జిల్లా మొదటి స్థానం ఉందంటే దానికి కారణం ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్, కోఆర్డినేటర్స్ అందరు కూడా మరి ఒక సమన్వయంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తారు కాబట్టి వాళ్ళ అంబేద్కర్ open university ముందు స్థాయిలో ఉందని చెప్పి కూడా మనం గర్వంగా చెప్పవచ్చు.
ఇలా మనం చూస్తుంటున్నాం మీడియా మిత్రులు ఎంత కష్టపడతారంటే, మీడియా మిత్రుల సహాయ సహకారం వల్ల ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ రాష్ట్రంలో నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉన్న అంతా మీడియా మిత్రులు ఉన్న 10 అధ్యయన కేంద్రాలు కూడా మీడియా మిత్రులు చాలా చక్కగా వాళ్ళు కూడా చాలా చోట్ల కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. సార్ మేము కూడా మా సహాయ సహకారం అందిస్తాం. ఎవరైతే బీద పిల్లలు ఉన్నారో, ఎంతోమంది ఆర్థికంగా స్తోమత లేని చదువు మధ్యలో ఆపేషన్ వస్తారు, వాళ్ళకు కూడా మేము సహాయ సహకారం అందిస్తాం. మన ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ ఈసారి మనకు చాలా అడ్మిషన్ కూడా లేట్ ప్రక్రియ లేట్గా స్టార్ట్ అయినందువల్ల మనం ఎంత కష్టపడితే ఈ 2 నెలల్లో, ఎందుకంటే యూజీసీ మళ్ళీ యాక్సెప్ట్ చేసేట్టు లేరు. ఆగస్టు 31 తారీఖు చివరి తేదీ, డేట్ పెంచుతారని ఆశ కూడా లేదు. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు ఢిల్లీ యూజీసీ నుంచి రావాల్సిందే, డెబ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బ్యూరో పర్మిషన్ రావాలి. కాబట్టి మనం ఒకటి చెప్పాలి విద్యార్థులు కూడా, బాబు అప్పట్లాగా డేట్లు పెంచుకుంటూ పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఆగస్టు 31 తారీఖు లోపు ఉమ్మడి జిల్లాలో ఉన్న మహిళలు ఎక్కడ చదవదలుచుకుంటే నల్గొండ సెంటర్ ఉంది మహిళలకు ప్రత్యేకంగా, ఇలా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్స్లో మహిళలకు ప్రత్యేక అధ్యయన కేంద్రం ఉంది, మహిళలు మాత్రమే చదువుకోగలుగుతారు ఈ స్టడీ సెంటర్లో, ఈ అధ్యయన కేంద్రంలో అని చెప్పి మనం మహిళల్ని ఇక్కడ జాయిన్ చేయించుకోవాలి. అలాగే ఉమ్మడి అధ్యయన కేంద్రాల్లో ఉన్న అన్ని స్టడీ సెంటర్లు కూడా మన రీజనల్ సెంటర్ ఎందుకు కాలేజీతో కోఆర్డినేషన్ చేసుకోవాలి. కాబట్టి ఈ ప్రక్రియలో భాగంగా అడ్మిషన్ పెంచే భాగం కూడా రిజిస్ట్రార్ మేడం డాక్టర్ సుధారాణి కూడా సుధారా కూడా చెప్పారు. వారు కూడా ఎన్నిసార్లు మనం టెలికాన్ఫరెన్స్ మాట్లాడుకుంటాం, వారు కూడా ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడతారు మనతోటి. ఏ విధంగా అడ్మిషన్ ప్రక్రియ విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంచాలన్నది హైదరాబాద్లో కూడా మీటింగ్ జరుగుతుంది. ఇవాళ అడ్మిషన్ ప్రక్రియ భాగంగానే మళ్ళీ నన్ను స్టేట్ కోఆర్డినేటర్గా నియమించారు అడ్మిషన్ ఓన్లీ అడ్మిషన్లకు. కాబట్టి దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంట్లో మొట్టమొదటిసారి కూడా మన నల్గొండ జిల్లాలో మనం అధ్యయనం ఫస్ట్ పెంచుకోవాలి. ఆ తర్వాత మనం అన్ని అధ్యయన కేంద్రాలు కోఆర్డినేషన్ చేసుకుంటూ మళ్ళీ మేము ప్రతిరోజు కూడా అన్ని అధ్యయన కేంద్రాలను జిల్లాల వారిగా రీజనల్ కోఆర్డినేటర్లని, అట్లా స్టడీ సెంటర్ కోఆర్డినేటర్ని, ఇలా అధ్యయన కేంద్ర కోఆర్డినేటర్, రీజనల్ కోఆర్డినేటర్ మాతోటి ఇలా సమన్వయం చేసుకుంటూ ముందు పోతున్నాం. కాబట్టి ఇలా అంబేద్కర్ యూనివర్సిటీ ముందు బాగా ఉందని కూడా తెలుసుకుంటున్నాం. అలాగే మరి ప్రక్రియలో బాగా ఇక్కడ వచ్చినందుకు చాలా ప్రిన్సిపాల్ గారు చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవాళ మీటింగ్ అరేంజ్ చేసినందుకు ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఈ మీటింగ్ అటెండ్ అయ్యి మరి పబ్లిసిటీ కూడా ఎక్కువ ఇచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి సమావేశాన్ని ఇంతటితో ముగించినందుకు మేము కోరుకుంటూ, ఇక మీరు కూడా అందరూ భాగస్వామ్యం కావాలి, అడ్మిషన్ పెంచాలి. మీరు ఒకటే చెప్పాలి, మనం అతి తక్కువ విద్యతో అతి తక్కువ ఫీజుతోటి విద్యను అందించే ఏకైక బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ.